ఖండించండి కాశ్మీర్లో ఖండించండి కాశ్మీర్లో ఉగ్రవాద దాడులను, ఉగ్రవాద దాడులను ఉగ్రవాద దాడులను ఖండించండి ఉగ్రవాద దాడులను, ఖండించండి కాశ్మీర్ లోయలో జరుగుతున్న ఉగ్రవాద దాడులను, ఖండించండి కాశ్మీర్ లోయలో జరిగే ఉగ్రవాద దాడులను, ఖండించండి కాశ్మీర్ లోయలో జరిగే ఉగ్రవాద దాడులను, ఖండించండి ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు జరిగిన ఉగ్రవాద దాడులను, ఖండించండి భారత ప్రజలపై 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 ఉగ్రవాద దాడులను, కాశ్మీర్లో జరుగుతున్న ఉగ్రవాద దాడులను, భారత ప్రజలపై ఉగ్రవాద దాడిని, భారత ప్రజలపై ఉగ్రవాద దాడిని ఖండించండి భారత ప్రజలపై ఉగ్రవాద దాడిని, భారత ప్రజలపై ఉగ్రవాద దాడులను ఖండించండి భారత ప్రజల.
నిన్న మొన్న మొన్న జరిగిన పహల్గాం జమ్మూ కాశ్మీర్లో భారతదేశంలోనే దాదాపు ప్రపంచంలో అత్యంత పర్యాటక కేంద్రం అది. ఆ పర్యాటక కేంద్రంపై దాడి చేయడం దాడి చేసిన ఉగ్రవాద చర్యలు చేసి ఇరవై ఏడు మంది టూరిస్టులను చంపడం, అమాయకులను చంపడం తీవ్రంగా ఖండిస్తున్నాం. మనమే కాదు, భారత సమాజం అంతా కూడా తీవ్రంగా ఖండిస్తుంది. దాదాపు ఒక రెండు సంవత్సరాల నుంచి జమ్మూ కాశ్మీర్లో ఎన్నికలు జరిగాయి. మొన్న పార్లమెంటు ఎన్నికల్లో ఎక్కువ ఓట్లు ప్రజలు ఓట్లు వేశారు. అదేవిధంగా అసెంబ్లీ ఎన్నికల్లో కూడా అక్కడ ఉమర్ అబ్దుల్లా ప్రభుత్వం ఇలా అక్కడ ముఖ్యమంత్రి ఉండి పరిపాలన సాగిస్తూ ఉన్నాడు. ప్రశాంతంగా ఉన్న దాంట్లో ఈ యొక్క భారతదేశ ఆర్థిక వ్యవస్థని చిన్నాభిన్నం చేయాలని, అదేవిధంగా కాశ్మీర్ ప్రజలు ఐక్యంగా ఉండకుండా కాశ్మీర్ ప్రజల యొక్క ప్రజల యొక్క ప్రజలను కూడా చిన్నాభిన్నం చేయాలని ఉగ్రవాద మూకలు ఈ ఈ యొక్క పెద్ద ప్రజా మన ప్రపంచంలోనే ఒక పెద్ద ప్రజాస్వామిక దేశమైన భారతదేశాన్ని చిన్నాభిన్నం చేయాలనే కుట్ర కుట్రలో జరిగిన భాగమే కానీ నేను దాడిగా భావిస్తున్నాను. మీ ద్వారా నేను అక్కడున్న పాల అక్కడున్న రాష్ట్ర ప్రభుత్వం కానీ అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కానీ ఈ ఇంటెలిజెన్స్ వ్యవస్థ కూడా ఈ ఫెయిల్ అయిందని చెప్పేసి మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను. అందువల్ల ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ అక్కడ మళ్ళా ఎవరైతే ఉగ్రవాదులు చేసిన చర్యలను కం వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటూ అక్కడ ప్రశాంతమైన వాతావరణం కల్పిస్తూ మళ్ళా టూరిస్ట్ ప్రాంతాన్ని ప్రజలకి అందుబాటులో తీసుకురావాల్సిన బాధ్యత ఇలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆ విధంగా పనిచేయాలని చెప్పి మీ ద్వారా మీ ప్రజలకు తెలియజేస్తున్నాను.
ఏప్రిల్ ఇరవై రెండు కాశ్మీర్ లోయ కాశ్మీర్ లోయలో జరిగినటువంటి టెర్రరిస్ట్ అటాక్ ఘటన ఏదైతే ఉన్నదో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ దేశంలో ఉగ్రవాద వ్యవస్థ ఉండదని బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత జబ్బలు చరుచుకున్నటువంటి పరిస్థితి, ఎన్నికల ముందు ఎన్నికల తర్వాత హామీలు ఇచ్చి ఈ దేశంలో ఉగ్రవాదమే లేకుండా చేస్తామని చెప్పేసి ప్రకటించి ఉన్నారు. కానీ ఈ దేశంలో నిరుద్యోగం, ఆకలి కేకలు, అవస్థలు, అన్యాయాలు తెర మీదకి వచ్చినప్పుడు భారతదేశం మీద ఉగ్రవాద దాడులు అనేటువంటిది జరుగుతున్నది. భారత ప్రజల మీద ఉగ్రవాద దాడులు అనేటువంటి రోజు రోజు చెలరేగిపోతున్నటువంటి పరిస్థితి ఈ దేశంలో కనబడుతున్నది. అందులో భాగంగానే కాశ్మీర్ లోయలో జరిగినటువంటి టెర్రరిస్ట్ అటాక్ ఏప్రిల్ ఇరవై రెండు ఈ ఘటన ఈ దేశాల్లో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి ఆర్థిక అక్కడ ఉన్నటువంటి సంపదని ఈ బడా పెట్టుబడిదారులకు కార్పొరేట్లు కట్టబెట్టడం కోసం జరుగుతున్నటువంటి దాడులుగా భావించాల్సినటువంటి కోణం కూడా ఆలోచించాల్సిన పరిస్థితి ఈ రోజు కనపడుతున్నది. ఎందుకంటే కాశ్మీర్ లోయలో ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అత్యంత సంపద కలిగినటువంటి ఆ ఆ కాశ్మీర్ లోయలో సంపద కలిగి ఉన్నటువంటిది ఉన్నది. ఆ సంపద కోసం, ఆ ఆస్తి కోసం ఈ రోజు కాశ్మీర్ లోయలో నిత్యం సంఘటనలు జరుగుతుంటవి. దానితో పాటు ఈ దేశంలో ఏ మూలన ఏ ప్రాంతంలో ఎన్నికలు జరిగినా ఇలాంటి ఘటనలు తెర మీదకి వస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇది రాజకీయ హత్యగా, లేదంటే మతాల మధ్య చిచ్చుగా, లేదంటే మనుషుల మధ్య విభజన రేఖ గీసే విధంగా ఈ రోజు ఈ ఉగ్రవాద సంఘటనలు ఘటనలు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. దీన్ని యావత్ ప్రజానికం ముక్త ఖండంతో ఖండించాల్సినటువంటి అవసరం ఉన్నదని జార్జి రెడ్డి పీడిఎస్గా మేము కోరుతున్నాం. అదేవిధంగా నిన్న జరిగినటువంటి ఘటనలో ఇరవై ఏడు మంది చనిపోయారు. ఇరవై ఏడు మందిలో పదిహేను మంది ముస్లింలు ఈ ఆ ఘటనలో ఆ చనిపోవడం అనేది జరిగింది. కానీ ఉగ్ర ఈ వాట్సాప్ మీడియా వేదికగా అనేక రకాలుగా కేవలం ముస్లింలే కాదు హిందువుల మీద ఆ హత్య జరిగిందనేటువంటి విధంగా ఒక మీడియా ప్రచారం జరుగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇది అవాస్తవం అనేటువంటిది ప్రజలందరూ కూడా గ్రహించాలని మేము జార్జి రెడ్డి పీడిఎస్యుగా విజ్ఞప్తి చేస్తున్నాం. నా పేరు సురేష్, పీడిఎస్యు ఖమ్మం జిల్లా అధ్యక్షుడు.